టైప్ లో ఉన్నది, అసలు మన స్కిన్ కి ఎలాంటి ప్రోడక్ట్ అనేది యూస్ అవుతుంది అది మన బిజినెస్ లో. సో దానివల్ల మనకేంటి అంటే ఒకటి మన యొక్క హెల్త్ అంటే మన స్కిన్, మన యొక్క బ్యూటీ అనేది చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ మన బిజినెస్ కూడా గ్రోతింగ్ లో ఉంటుంది. మనం యూస్ చేస్తేనే కదా నెక్స్ట్ వాళ్ళకి షూర్ గా మనం సజెస్ట్ చేయగలం. సో అలాంటి వాటిల్లో చూసుకున్నట్లు అయితే అసలు ఫస్ట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మన ఫస్ట్ మనది స్కిన్ ఏం చేయాలంటే క్లీన్ చేసుకోవాలి కదా. సో దాన్ని క్లెన్జింగ్ ప్రాసెస్ అంటారు. అసలు what is cleansing అని చూసుకున్నట్లయితే దీనికి కారణం ఏముంది అంటే బేసిక్ గా స్కిన్ లో నార్మల్ గా క్లీనింగ్ ప్రాసెస్ మరియు టోనింగ్ ప్రాసెస్ అనేది ప్రాపర్ గా ఉండాలి. అంటే సక్రమంగా జరగాలి. ఇన్ కేస్ అలా జరగలేదు అంటే గనక ఎక్సెసివ్ ఆయిల్ అంటే స్కిన్ షైనీగా ఉండేటటువంటి స్కిన్ ఉంటుంది కదా, అవి అనేవి లేకుండా పోతుంది అనమాట. అసలు ఈ క్లెన్జింగ్ ప్రాసెస్ ఏంటి అంటే మన చర్మం ఉంటుంది కదా, మన చర్మం మీద కొన్ని కణాలు ఉంటాయి. ఆ కణాలు ఓపెన్ అయ్యి అందులో ఉన్న డస్ట్ పార్టికల్ ఏవైతే మృత కణాలు ఉంటాయో ఇవన్నీ కూడా ఆయిల్ గుణం అంటే నూనె ఉంటుంది కదా, కొంచెం మంది స్కిన్ ఎలా ఉంటుంది అంటే ఆయిలీ ఆయిలీగా అంటే నూనె లాగా ఉంటుంది. సో అలాంటి గుణాన్ని కలిగి ఉంటాయి అనమాట. వీటన్నిటిని స్కిన్ న్యాచురల్ గా క్లీన్ చేసుకోవాలి, అంటే ప్రకృతి పరంగా దాని మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. కానీ అలాంటి ఏమి జరగకుండా ఎప్పుడైతే క్లీన్ చేయడం లేదో అప్పుడు మనం ఈ క్లెన్సింగ్ ఆయిల్ యూస్ చేసినట్లయితే దానికి సంబంధించిన టోటల్ మృత కణాలను అంటే డస్ట్ పార్టికల్ ని క్లీనింగ్ అండ్ టోనింగ్ అనేది ఆటోమేటిక్ గా జరుగుతుంది అనమాట, న్యాచురల్ గా జరగలేని సందర్భంలో. సో దీని వల్ల మన ఫేస్ మీద ఉన్నటువంటి ఎక్సెసివ్ ఆయిల్ అండ్ షైనీనెస్ అనేది ఆటోమేటిక్ గా మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా హార్ష్ కెమికల్స్ తో ఎక్కువగా ఫేస్ వాష్ చేస్తా ఉంటాం. అంటే మనం బయట దొరికేటటువంటి మన ఫేస్ ఆటోమేటిక్ గా అప్పటికప్పుడు క్లీన్ అయిపోవాలి. ఏం చేస్తాం, 10 రూపీస్ కి దొరికిన సంథింగ్ ఫేస్ వాష్లు ఉంటాయి, లేదా 100 రూపీస్ సంథింగ్ ఉంటాయి కదా బయట. అవి ఆ ప్రోడక్ట్ ఆ కాస్ట్ కి వచ్చిందంటే ఎంత హార్ష్ కెమికల్స్ వాళ్ళు యూజ్ చేశారు. సో అంత చదువుకొని తీసుకునే ఓపిక లేదు, మనకి టైం అయిపోతుంది, మనం జస్ట్ ఫేస్ వాష్ చేసుకోవాలి, మాక్సిమం జర్నీస్ టైంలో యూజ్ చేయొచ్చు. సో అలాంటి వాటిలో హార్ష్ కెమికల్స్ తో ఎక్కువగా రెడీ అయినటువంటి ఫేస్ వాష్ యూజ్ చేసినా, లేకపోతే ఫేస్ వాష్ అనేది ప్రాపర్ గా చేయలేకపోయినా ఫేస్ అనేది ఆయిలీగా అండ్ రఫ్ గా కనిపిస్తుంది అనమాట మన ఫేస్ అనేది. అంతేకాకుండా స్ట్రెస్ అనేది ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు లేడీస్, ఎందుకంటే మనకు చాలా పనులు ఉంటాయి కదా. సో ఆ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు స్కిన్ అనేది ఆయిలీగా ఉండిపోతుంది. అంతేకాకుండా ఇంకోటి ఏంటి అంటే చలికి ఎక్కువగా ఎక్స్పోజ్ అయినా సరే, ఎప్పుడైతే చలికి ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతుందో అప్పుడు హార్మోన్స్ ఏమవుతాయంటే ఇన్బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఏం జరుగుతుంది, క్లోజ్ పోర్స్ వలన చర్మం మీద ఉన్నటువంటి ఏదైతే డస్ట్ పార్టికల్స్ ఉంటాయో అవన్నీ మూసుకుపోయి ఆటోమేటిక్ గా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో దానికి బెస్ట్ సొల్యూషన్ ఏమిటి అంటే మన దాంట్లో ఉన్నటువంటి డీప్ క్లెన్జింగ్ ఆయిల్. సో ఇది స్కిన్ ఫార్ములా 9 లో ఉన్నటువంటి డీప్ క్లెన్జింగ్ ఆయిల్. ఇది advance skin refining and renewing technology అన్నమాట. సో ఇందులోనే ఉంది కదా రీఫైనింగ్ అండ్ రీన్యూయింగ్, మన యొక్క ఫేస్ ని రీన్యూ అంటే కొత్తగా చూపించేటటువంటి టెక్నాలజీ ద్వారా దీన్ని తయారు చేయడం జరిగింది. అయితే మన స్కిన్ యొక్క మృత కణాల ప్లేస్ లో ఎప్పుడైతే మన ఫేస్ లో ఉన్నటువంటి కణాలు డెత్ అవుతాయో ఆ డెత్ ప్లేస్ లోకి కొత్త కణాలను ఇంపాక్ట్ చేయడమే దీని యొక్క పని. అయితే దీన్ని ఎవరు యూజ్ చేయొచ్చు? ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు అండ్ సెన్సిటివ్ గాను డ్రై స్కిన్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఇది ఏం చేస్తుంది అంటే స్కిన్ యొక్క మాయిశ్చరైజ్ లెవెల్ ఏం చేస్తుంది, ఆటోమేటిక్ గా మెయింటైన్ చేస్తుంది. అంతేకాకుండా సుపీరియర్ క్లీనింగ్ అనేది ఇది చేస్తుంది అనమాట. దీన్ని ఈ విధంగా ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే స్కిన్ యొక్క న్యాచురల్ ఆయిల్స్ ని ఎప్పుడైతే మన స్కిన్ లో న్యాచురల్ గా ఆయిల్స్ ఉంటాయో వాటిని పాడు చేయకుండా డీప్ గా క్లీన్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఎక్కువగా కొంతమంది మేకప్ యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మేకప్ రిమూవల్, మేకప్ కి వేసిన తర్వాత రిమూవ్ చేయడానికి ఒక ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటారు, అది కూడా హార్ష్ గానే ఉండుంటుంది. సో రిమూవ్ ఎంత యూజ్ చేస్తాం అంత రిమూవ్ చేయాలంటే అంత డీప్ గా హార్ష్ కెమికల్స్ ఉన్నది యూజ్ చేస్తేనే కదా అది రిమూవ్ అవుతుంది. సో అలాంటి ప్లేస్ లో ఆ హార్ష్ కెమికల్ ఉన్నటువంటి క్లీనింగ్ తీసేసి రిమూవల్ తీసేసి దాని ప్లేస్ లో డీప్ క్లెన్జింగ్ ఆయిల్ యూజ్ చేసినా కూడా చాలా బెస్ట్ గా ఉంటుంది. అంతేకాకుండా మన ఫేస్ లో ఉన్నటువంటి డర్ట్ అండ్ ఆయిల్ అండ్ క్రీమ్ ని మన ఫేస్ లో ఉన్నటువంటి రిమూవ్ చేసి మన యొక్క స్కిన్ ని హెల్దీగా అండ్ సాఫ్ట్ గా అండ్ రీఫ్రెష్ గా కూడా ఈ ఆయిల్ అనేది ఉంచుతుంది. మన చర్మం మీద ఏదైతే మృత కణాలు ఉంటాయో వాటిని ఏం చేస్తుందంటే పూర్తిగా రెడ్యూస్ చేస్తుంది అనమాట. మృత కణాలు మొత్తం అన్నిటిని రెడ్యూస్ అంటే తీసేయడం అనేది జరుగుతుంది. ఇలా పైన చెప్పిన ఏదైతే ఇప్పటివరకు ఏం చెప్పానో అవన్నీ ఉన్న వాళ్ళు డెఫినెట్ గా దీన్ని యూజ్ చేయడం వలన ఇది ఒక బెస్ట్ మాయిశ్చరైజర్ గా ఫేస్ కి యూజ్ అవుతుంది అనమాట. అంతేకాకుండా ఆయిల్ మన ఫేస్ లో ఉన్నటువంటి ఆయిల్ ని తొలగించడానికి యూజ్ అవుతుంది. మన యొక్క డ్రై స్కిన్ ని మాయిశ్చరైజర్స్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్లయితే అందిరూబా ఆయిల్, ఇది ఏం చేస్తుందంటే స్కిన్ ని హీల్ చేసి మన యొక్క స్కిన్ ని చాలా స్మూత్ గా చేస్తుంది అనమాట. అంతేకాకుండా నెక్స్ట్ క్యాస్టర్ ఆయిల్. ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం మనం అవుట్ సైడ్. సో ఇదేం చేస్తుంది అంటే స్కిన్ ని మాయిశ్చరైజర్ గాను అండ్ స్కిన్ ని హైడ్రేషన్ గా స్టోర్ చేస్తుంది అనమాట. డిహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్ గా ఉండడానికి దాన్ని స్టోర్ చేస్తుంది. Next sweet almond oil. Almond oil మీకు తెలుసు కదండి, బాదం హెల్త్ కోసం యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇది స్వీట్ ఆల్మండ్ ఆయిల్ అన్నమాట. ఇదేం చేస్తుంది అంటే స్కిన్ కి మంచి స్మూతింగ్ ని అండ్ రిలాక్సేషన్ ఇస్తుంది. ఇది స్కిన్ యొక్క ఆటోమేటిక్ గా గ్లో అనేది ఉంటుంది కదా, మన గ్లో ని పెంచి స్కిన్ కి నరిష్మెంట్ ని ఉపయోగపడేలా ఈ స్వీట్ ఆల్మండ్ ఆయిల్ అనేది వర్క్ అవుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉన్న ఇంగ్రీడియంట్ ఏంటంటే బెర్రీ కాంప్లెక్స్. ఇదేం చేస్తుంది అంటే స్ట్రాంగ్ గా మాయిశ్చరైజర్ చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ యొక్క సెల్స్ యొక్క హైడ్రేషన్ ని ఎఫెక్టివ్ గా రీస్టోర్ చేస్తుంది అనమాట. ఇది ఈ మన దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్, అంటే ఇప్పుడు ఉన్నటువంటి క్లెన్జింగ్ ఆయిల్ లో ఉన్న 4 ఇంగ్రీడియంట్స్. అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీన్ని ఎలా యూజ్ చేయాలి, how to use. అయితే ఫస్ట్ మన యొక్క హ్యాండ్స్ ని క్లీన్ చేసుకోవాలి, ఫస్ట్ అదే కదా చేయాలి. నెక్స్ట్ ఆ యొక్క హ్యాండ్స్ ని డ్రై చేసుకోవాలి, అంటే తడి లేకుండా డ్రైగా ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ క్లెన్జింగ్ ఆయిల్ ని ఫ్యూ పంప్స్ అంటే ఒక డ్రాప్స్ తీసుకొని ఫేస్ అండ్ అంటే మన మొహాన్ని నుంచి మెడకి కదా, ఫేస్ నుంచి మెడకి ఏం చేయాలంటే కింద నుంచి పైకి సర్క్యులర్ మోషన్, అంటే సర్క్యులర్ అంటే రౌండ్ గా ఉంటుంది కదా, సో సర్క్యులర్ మోషన్ లో మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట. అలా అని మసాజ్ చేయమనని బాగా పెట్టి రుద్దేయకండి, జస్ట్ జెంటిల్, హార్ష్ లేకుండా జస్ట్ జెంటిల్ గా చాలా మేనేజబుల్ గా మసాజ్ చేయాలి. అందుకే కదా మసాజ్ షాప్ పోతారు వాళ్ళైతే చాలా స్మూత్ గా చేసి మొత్తం డబ్బులన్నీ లాగేస్తారు. అంత బాధ ఎందుకు, మన దగ్గరే ఉన్నాయి. సో వాటిని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తున్నాను, చేసుకోండి. ఎప్పుడైతే క్లెన్సింగ్ ఆయిల్ అనేది డీప్ గా మనం ఏదైనా అప్లై చేస్తామంటే అది మన ఫేస్ కి డీప్ గా అబ్జర్వ్ అవ్వాలి, అప్పుడే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే అప్పుడు డీప్ గా అబ్జర్వ్ అవుతుందో మన యొక్క వెట్ హ్యాండ్స్ ఉంటాయి కదా, కొంచెం వాటర్ తీసుకొని ఫేస్ మీద లైట్ గా ఇట్లా చిలకరిస్తారు కదా, ఫేస్ మీద ఆడుతా ఉంటారు పిల్లలతో. సో ఆ టైప్ లో చిలకరించారంటే దానికి మీరు వెట్ అంటే చల్లని వాటరా లేదా గోరువెచ్చని, అది మీ చాయిస్, తీసుకుని అలా చేసినప్పుడు బెస్ట్ గా మాక్సిమం చల్లని వాటర్ యూజ్ చేసుకుని జస్ట్ అట్లా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత మళ్ళీ మెడ నుంచి పైకి సర్క్యులర్ మోషన్ లో మళ్ళీ మసాజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ మెయిన్ ఏంటి అంటే ఇది కళ్ళకి తగలకుండా ఫేస్ కి మాత్రమే క్లీన్ చేసుకోవాలి. అంటే కళ్ళకి ఎందుకు అంటే ఇది ఇందులో కెమికల్స్ ఏమి ఉండవు, బట్ ఇది ఆయిల్ కదా, మంచిది కదా అని కళ్ళల్లో పోసుకోలేం కదా, జస్ట్ ఫేస్ కి మాత్రమే అప్లై చేసుకోవాలి. సో దాని గురించి ఆయిల్ కంటెంట్ వల్ల కళ్ళకి తగలకుండా కొంచెం జాగ్రత్త తీసుకొని ఫేస్ కి మాత్రం అప్లై చేసుకుంటే ఓకే. ఆ టైంలో కళ్ళల్లో పడకుండా కీరా కానీ లేకపోతే ఇంకేదైనా యూజ్ చేశారంటే అది కూడా బెస్ట్ అన్నమాట. మాక్సిమం తర్వాత చాలా సార్లు ఏం చేయాలంటే ఫేస్ మీద అప్లై చేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నట్లయితే దీనికి బెస్ట్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే when to use, ఎప్పుడు దీన్ని యూజ్ చేయాలి. బెస్ట్ గా మీకు రిజల్ట్ కావాలి అనుకోండి అంటే డైలీ 2 టైమ్స్ అనేది దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మాక్సిమం మీరు పడుకోవడానికి ముందు మీ స్కిన్ యొక్క ఇంప్యూరిటీస్ అంటే మేకప్ ఇవన్నీ ఉంటాయి కదా, కొంతమంది మేకప్ వేస్తారు, సో అలాంటివన్నీ తీసేయడానికి దీన్ని యూజ్ చేసుకుంటే బెస్ట్ అని చెప్తాను. మాక్సిమం నైట్ టైం అయితే బెస్ట్ రిజల్ట్ కూడా ఒక మంచి, అప్పుడంటే మనం పడుకుంటాం కాబట్టి మన యొక్క మొత్తం టోటల్ అది తీసుకోవడానికి బాగుంటుంది. ఇది అన్ని రకాల స్కిన్ వాళ్ళకి చాలా ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది అండ్ ఫేస్ మీద చాలా సాఫ్ట్ గా అండ్ పర్ఫెక్ట్ గా ఉంచుతుంది అనమాట మన యొక్క ఫేస్ ని. ఇది ఫేస్ పై ఉన్న ఆయిల్ అంతటిని కూడా రెడ్యూస్ చేసేస్తుంది.
ఇంకా మన ఫేస్ కి ఏదైనా అప్లై చేయాలి అనుకుంటే ముందు ఈ యొక్క క్లెన్జింగ్ ఆయిల్ ఉంది కదా, ఇది యూజ్ చేసిన తర్వాత మిగతా వాటిని యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా తక్కువ సమయం అంటే మీకు బెస్ట్ రిజల్ట్ కావాలని కొంతమంది పార్లర్కి వెళ్ళిపోయి బెస్ట్ గా మేకప్ అయిపోయి రెడీ అయ్యి వచ్చేస్తారు. అది కాసేపు బాగానే ఉంటుంది. ఆ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అది రిమూవ్ చేసిన తర్వాత ఆ ఫేస్ ఎట్లుంటుందో మనం కూడా గుర్తుపట్టలేము. సో అలాంటివి కాకుండా తక్కువ టైంలో రిజల్ట్ కావాలంటే ఈ క్లెన్జింగ్ ఆయిల్ అనేది one of the best. This is my suggestion. And దీని ఎంఆర్పి వచ్చేసి 1400 ఉంటుంది, డిపి వచ్చేసి 1200 ఉంటుంది. సో మీరు యూజ్ చేయాలి అనుకుంటే ఇది బెస్ట్ గా యూజ్ చేయండి. ఏదేదో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి మీద కాకుండా ఇది బెస్ట్ గా యూజ్ అవుతుంది అనమాట. రింక్లెస్ అండ్ ఫైన్లెస్ రీజన్, అసలు ఎవరికైతే రింక్లెస్ అండ్ ఫైన్లెస్ ఉంటాయో వాళ్ళకి వన్ ఆఫ్ the best ఉంది. సో ఈ అంటే రింక్లెస్ అంటే ఈ ముడతలు మళ్ళీ కళ్ళకి, పెదాలకి, ఈ నుదుటి ఇవి భాగాలు ఉన్నాయి కదా, వీటి మీద మన యొక్క స్కిన్ అనేది ఎలాస్టిసిటీ అనేది ఉంటుంది మెయిన్ మన యొక్క స్కిన్ కి, అది కోల్పోతుంది అనమాట. సో దాని వల్ల ఈ ముడతలు అనేవి కానివ్వండి ఇవి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో దానికి రీజన్ అసలు ఏంటి అని చూసుకున్నట్లయితే మన ఫేస్ అంటే మనకున్నటువంటి కొలాజిన్ అనేది మన స్కిన్ యొక్క మలినాలను తొలగించే మన యొక్క పార్టికల్స్ ఉన్నాయి కదా, డస్ట్ పార్టికల్స్, ఈ వీటిని తొలగించే క్రమంలో ఇది వర్క్ అవుతుంది అనమాట కొలాజిన్ అనేది. అది చాలా ఇంపార్టెంట్ కదా. అయితే స్కిన్ కి స్ట్రెంగ్త్ ఇవ్వాలన్నా దాన్ని రిపేర్ చేయాలన్నా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది ఎప్పుడైతే రెడ్యూస్ అవుతుంది అంటే ఎప్పుడైతే ఇది తొలగిపోతుందో మన స్కిన్ పైన ఆటోమేటిక్ గా ఈ వ్రింక్లెస్ అనేవి అండ్ ఫైన్ లైన్స్ అనేవి ఆటోమేటిక్ గా ఏర్పడతాయి, ఈ ముడతలు అనేవి ఆటోమేటిక్ గా ఏర్పడతాయి అన్నమాట. ఎక్కువగా పొద్దున్నే సూర్యుడు ఉంటాడు కదా, సన్ కి ఎక్స్పోజ్ అయినా సరే ఆటోమేటిక్ గా కొలాజిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. అంతేకాకుండా ఎక్కువగా డ్రైనెస్ ఉన్నా సరే డ్యామేజ్ అవుతుంది. అంతేకాకుండా మన యొక్క life style disorder, sorry తిరగట్లేదు. సో ఈ లైఫ్ స్టైల్ అనేది ప్రాపర్ గా లేకపోవడం వల్ల, ఈ అంటే ప్రాపర్ ఫుడ్ లేదు, ప్రాపర్ స్లీప్ లేదు, ప్రాపర్ ఉండట్లేదు కదా ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో. సో ఆ డిజార్డర్ ఎప్పుడైతే ఉందో సో ఆ టైం వలన కూడా ఇలాంటివి ఏర్పడే అవకాశం ఉంది. అండ్ చూసుకున్నట్లయితే అసలు ఎవరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనేసి చూసుకున్నట్లయితే ఎవరు యూజ్ చేసుకోవచ్చు, ప్రాపర్ గా ఆల్ ఓవర్ రఫ్ స్కిన్ ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా ప్రీమెచ్యూర్ ఏజింగ్ అంటే తక్కువ వయసులోనే ఎక్కువ వయసు ఉన్నట్టుగా కొంతమంది కనపడుతూ ఉంటారు. కాకపోతే వాళ్ళకి తక్కువ వయసే, చిన్న ఏజే, బట్ ఎక్కువ కనిపిస్తుంది వాళ్ళు. అండ్ ఇర్రెగ్యులర్ ఏజ్ స్పాట్స్, వాళ్ళు, అంతేకాకుండా రకరకాల స్కిన్స్ కలిగి ఉన్న వాళ్ళైతే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అసలు రీజన్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే మన స్కిన్ యొక్క సెల్స్ అనేవి స్లోగా రీన్యూవల్ అవుతూ ఉంటాయి అన్నమాట. రెన్యువల్ అయినప్పుడు ల్యాక్ ఆఫ్ ఎక్స్పోజర్స్ అని జరిగినప్పుడు అండ్ స్కిన్ కి కావాల్సిన న్యూట్రిషన్ ఏదైతే ఉంటుందో అది ప్రాపర్ గా అందకపోవడం వలన బ్లడ్ వెజల్స్ అనేవి ఆటోమేటిక్ గా బ్రోకెన్ అవుతాయి అన్నమాట, పగిలిపోతాయి. సో అలాంటి సందర్భాల వలన, అంతేకాకుండా ఎప్పుడైతే సన్ కి ఎక్కువగా అంటే సన్ కి ఆటోమేటిక్ గా స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది కదా, ఎక్స్పోజ్ అవుతుంది వలన డల్ అండ్ రఫ్ ఏదైతే ఉందో స్కిన్ ఆటోమేటిక్ గా డల్ గా ఉంటుంది అండ్ రఫ్ గా ఉంటుంది. ఇలాంటి కాంప్లికేషన్స్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇలా జరిగినప్పుడు మన దగ్గర ఉన్న బెస్ట్ సొల్యూషన్ యూత్ ఎలైక్సర్. ఇది ఏంటి అంటే దీన్ని చూసుకున్నట్లయితే ఇంకొక మాటగా ఏం చెప్తారు అంటే secret of youth in a bottle అని చెప్తారనమాట. అంటే మన యొక్క యవ్వనాన్ని ఒక బాటిల్లో వాటర్ పోసినా ఏం పోసినా సరే క్యాప్ చేసేస్తే అది సీల్ అయిపోయి ఉండిపోతుంది కదా, బయటికి రాదు. అందులో ఏం పెట్టినా, అందులో వజ్రం పెట్టినా లేకపోతే ఇంకా యవ్వనాన్ని పెట్టినా ఇంకేం పెట్టినా సీల్ చేసినట్టే. ఒకసారి క్యాప్ క్లోజ్ చేసామంటే బయటికి రాదు కదా. సో మన యూత్ ని కూడా మన యొక్క యవ్వనాన్ని ఒక బాటిల్లో మూత పెట్టడం అన్నట్లే దీని యొక్క అర్థం అన్నమాట. Secret of youth in a bottle. So ఇది నెక్స్ట్ దీన్ని చూసుకున్నట్లయితే ఎవరు యూజ్ చేయొచ్చు? డీప్ అండ్ ఎక్కువగా ఫైన్ లైన్స్ ఉన్న వాళ్ళు and rough and scaly skin, rough గా ఉండి స్కేలీగా ఉంటుంది కదా స్కిన్ వాళ్ళకి, అంటే వాళ్ళ యొక్క వాటిని రెడ్యూస్ చేయడానికి ఈ యూత్ ఎలెక్సర్ అనేది వర్క్ అవుతుంది. And dull and lack of radiance ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇందులో ఉన్న ఫీచర్స్ చూసుకున్నట్లయితే ఏంటి అంటే ఇది యూజ్ చేయడం వలన మనకున్నటువంటి కొలాజిన్ ప్రొటెక్షన్ అనేది స్కిన్ కి ఎలాస్టిసిటీ అనేది పెరుగుతుంది. అంతే కదా, ఎలాస్టిసిటీ అనేది తగ్గిపోయింది, అది ఇది యూజ్ చేయడం వల్ల పెరుగుతుంది అనమాట. మెయిన్ మన పిల్లల యొక్క చర్మం ఉంటుంది చూడు, అది ఎలాస్టిసిటీగా ఉంటుంది, వాళ్ళ బుగ్గలు పట్టుకుంటే చాలా ఉంటాయి కదా. సో దీన్ని యూజ్ చేయడం వలన స్కిన్ యొక్క ఎలాస్టిసిటీ అనేది పెరిగి దాని వలన వాళ్ళ ఏజ్ ఎలా ఉంటుందంటే చాలా తక్కువగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్కిన్ మీద ఉన్న లైన్స్ అంటే ముడతలు కదా, దీన్ని యూజ్ చేయడం వల్ల ఆ ముడతలు అనేవి ఆటోమేటిక్ గా పోతాయి. అంతేకాకుండా దీనిలో ఏం యూజ్ చేస్తారంటే ఎంతో మనం చాలా మన దాంట్లో విలువైనది ఏంటంటే బేసిక్ గా లేడీస్ చాలా బాగా ఇష్టపడతారు కదా, గోల్డ్ అన్నమాట. మెయిన్ ఇందులో ఉన్నది ఏంటంటే గోల్డ్ డస్ట్, బంగారు ధూళితో దీన్ని తయారు చేయడం జరుగుతుంది అనమాట. దీని వలన స్కిన్ ఆటోమేటిక్ గా గ్లో వస్తుంది. బంగారం బాగా దగదగ మెరుస్తుంది కదా, సో అట్లనే మన ఫేస్ కూడా గ్లో వస్తుంది అనమాట. ఈ గ్లో రావడం వలన మనకి ఎట్లా ఉంటుందంటే మనకి ఎంత వయసు ఉన్నా సరే చాలా చిన్న పిల్లలా కనిపిస్తాం అనమాట. మరి అంత చిన్న పిల్లలు అవ్వకండి.
సో అట్లా కనిపిస్తాం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయంటే పపాయ. పపాయ ఏం చేస్తుంది, విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి మనకున్నటువంటి ముడతల్ని ఇంప్రూవ్ చేయడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చుచుహాసి ఎక్స్ట్రాక్ట్ అన్నమాట. ఇది మన యొక్క స్కిన్ ని చాలా హెల్దీగా, టోనిక్ గా ఉంచుతుంది. అంటే కాకుండా మన దాంట్లో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ ని, ఇన్ఫార్మేటివ్స్ ని కూడా చాలా బాగా కలిగి ఉంటుంది. నెక్స్ట్ చెప్పాను కదా ఇందాక గోల్డ్ డస్ట్ అని, 24 క్యారెట్ గోల్డ్ డస్ట్ అనేది ఇందులో యూజ్ చేస్తారు. ఇది ఆటోమేటిక్ గా స్కిన్ కి గ్లోనిస్తుంది అండ్ మన యొక్క ఏజింగ్ ని బెనిఫిట్స్ ని కలిగి ఉంటుంది అనమాట. ఏజ్ అనేది తక్కువగా ఉండేలాగా చూస్తుంది. నెక్స్ట్ చూసేసి విటమిన్ సి. ఇది ఏం చేస్తుందంటే మన యొక్క కొలాజన్ కి ప్రొటెక్షన్ బూస్ట్ లా పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా వింక్లెస్ అపీరియన్స్ ని తగ్గిస్తుంది, ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. దానివల్ల మనకి వ్రింక్లెస్ అనేవి ఏర్పడకుండా ఉంటాయి. అయితే దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చూసుకున్నట్లయితే సేమ్ అగైన్ హ్యాండ్స్ ని క్లీన్ చేసుకోవాలి, డ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్యూ డ్రాప్స్ ని డైరెక్ట్ గా క్లీన్ అయిన ఫేస్ మీద అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసి ఏం చేయాలి, నెక్స్ట్ నెక్ నుంచి అంటే మెడ నుంచి ఫేస్ కి సర్క్యులర్ మోషన్ లో కింద నుంచి పైకి తిప్పుతూ అది టోటల్లీ మన యొక్క స్కిన్ కి అబ్జర్వ్ అయ్యే విధంగా అప్లై చేసుకోవాలి. దీన్ని రెగ్యులర్ గా యూజ్ చేయడం వలన పిగ్మెంటేషన్ స్పాట్స్ అనేవి కానివ్వండి, వ్రింక్లెస్ రెడ్యూస్ అవడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మెయిన్ దీన్ని ఎప్పుడు యూజ్ చేయాలి అంటే సన్ స్క్రీన్ ఎప్పుడైతే అప్లై చేస్తారో ఆ చేయడానికి ముందు కానివ్వండి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నైట్ అయితే కనుక నైట్ క్రీమ్ యూజ్ చేస్తారు కొంతమంది. సో అప్పుడు యూజ్ చేయడానికి ముందు దీన్ని అప్లై చేయాలి. దీన్ని యూజ్ చేసినట్లయితే హైడ్రేషన్ క్రీమ్ అనేది బేస్ చేసుకొని మెయిన్ బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ రాస్తే అది ఆఫ్టర్ యూత్ ఎలెక్సర్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. అండ్ దీని ఎంఆర్పి వచ్చేసి 1670 అండ్ డిపి వచ్చేసి 1450. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేసి ఉంది కదా. అంటే మన యొక్క ప్రొడక్ట్స్ ని యూజ్ చేసినప్పుడు చెయ్యక ముందు బిఫోర్ వెస్టీజ్ ఆఫ్టర్ వెస్టీజ్ అంటాం కదా. సో మన యొక్క ప్రొడక్ట్స్ ని యూజ్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ఫేస్ అనేది ఏ విధంగా అనేది ఇక్కడ చూపిస్తున్నా. సో ఇది మన యొక్క రిజల్ట్ అన్నమాట. This is my presentation and thank you so much. Post back to goodness.
Okay.